హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము ఈవినింగ్ టైంలో ఏదన్నా snacks తినాలనిపిస్తే ఇలా ఒకసారి గోధుమ పిండితో snacks ని ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగొస్తాయి. పైనంతా క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. ఈ snacks ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా మనం ఈ క్రంచీ అయిన టేస్టీ snacks కోసం ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా సాల్ట్, అలానే పావు టీ స్పూన్ దాకా కారం, గరం మసాలా, అలానే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి రెండు స్పూన్లు దాకా గోధుమ పిండిని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ బౌల్లోకి మనము రెండు స్పూన్లు దాకా నూనె వేసుకుందాం. ఇలా నూనె వేసుకొని ఈ నూనె అంతా గోధుమ పిండిలోకంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండినంతా ఇలా మనము చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కలుపుకొని కాసేపు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. అలానే మనం ముందుగా రెండు స్పూన్లు దాకా గోధుమ పిండిని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని ఈ పిండినంతా ఇలా చూపించిన విధంగా ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు రెండు బంగాళదుంపలు తీసుకొని వాటిని ఇలా కట్ చేసుకొని ఉడికించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపల పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి ఇలా ఒకసారి అంతా బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి.
చూసారు
కదా, ఈ విధంగా అంతా మనం బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, అలానే గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ మసాలాలంతా ఈ బంగాళదుంపకంతా బాగా పట్టేలాగా ఇలా ఒకసారి అంతా మనం బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే మనం ముందుగానే గోధుమ పిండిని కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ గోధుమ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఇలా మనము ఒక చిన్న సైజు బాల్లాగా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి పైన కాస్త పొడి పిండి చల్లుకుంటూ ఇలా మనము చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము చపాతీని తయారు చేసుకోవాలి. ఇలా మనము చపాతీని తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని ఇలా మనము చపాతీ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చపాతీని అంతా ఇలా మనము రోల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము రోల్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే కాస్త పొడి పిండిని తీసుకుని వాటర్లో కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బ్యాటర్ ఇలా కొద్దిగా అంచులకు అప్లై చేసుకొని ఇలా మనము క్లోజ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అంచులు ఇలా కట్ చేసుకొని ఈ విధంగా మనము చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, అన్నీ మనము ఈ విధంగా ఒకే సైజులో కట్ చేసుకున్న తర్వాత ఇలా మనము చేత్తో ఇలా కాస్త ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ తయారు చేసుకొని ఇలా మనము పక్కన పెట్టుకుందాం. అలానే ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా మనకు ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రోల్స్ని మనం ముందుగా రెండు స్పూన్లు గోధుమ పిండిని తీసుకుని వాటర్లో కలుపుకున్నాం కదా, అందులోకి డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్న వాటిని అన్నింటినీ ఇలా మనము ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా మనము ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ రోల్స్ని మనం ఫ్రై చేసుకునేటప్పుడు మంటను స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలినవి కూడా ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నీ మనము ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వాటిని అన్నింటినీ ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని కాస్త టమాటా కెచప్తో మనము సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీ పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంకి పర్ఫెక్ట్ snacks. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.